వాచువెల్లి పట్టణంలో వెలిసిన శ్రీ స్వామి దేవస్థానం సంబంధించినటువంటి బండి బంగారు వెండి వస్తువులు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు గతంలో అపాయింట్మెంట్ చేసి ఉన్నారు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మొన్నటి వరకు అపాయింట్ చేయాలనే ఉద్దేశంతో దేవస్థానం రావడం జరిగింది నా పేరు పాండంగారెడ్డి జేఈఓ కర్నూలు నిన్న మధ్యాహ్నం నుంచి అపాయింట్మెంట్ చేస్తున్నాము సాయంకాలం సెవెన్ నైన్ తర్వాత వచ్చేసి మేము అన్నీ బంద్ చేసేసి నైట్ టైం చేస్తే బాగుండాలని మేము బయటకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ని మా నా తరఫున వచ్చినటువంటి క్లర్కుని ఇక్కడే పెట్టేసి జాగ్రత్త పడమని చెప్పాను రాత్రి పది గంటల టైంలో దేవస్థానంలో పని చేసినటువంటి కొండాయ వచ్చి ఏవీ కొండాయ వచ్చి ముప్పై ఒక గ్రాము రెండు వందల మిల్లీ గ్రాములు బంగారు ఎనభై ఐదు గ్రాములు గొడుగు సిల్వర్ తీసుకొని పోతుంటే నైట్ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి పట్టుకున్నారు పట్టుకొని తీసుకుపోయే వస్తుంటే రికవరీ చేసుకోవడం జరిగింది అతని మీద డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటాం అతను సస్పెండ్ చేస్తున్నాం అతని మీద పిన్నలు కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాం బంగారు మాత్రం తీసుకోవాలా సార్ బంగారు అప్రై చేసి పిన్ని కొట్టి లోపల పాత్రికేయులకు మీడియా మిత్రులకు విజ్ఞపము అన్నమయ్య జిల్లా అరే పట్టణంలో వేసిన శ్రీ భద్రకాళి సమేత స్వామి దేవస్థానం ఎందుకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఒకటి వరకు గతంలో శ్రీ టి మంజుల కారిన గారి ఆధ్వర్యంలో అప్పటి వరకు ఉండబడిన బంగారైతనేమి వెండి అయితేనేమి కర్నూలు జేయు జ్యువెలరీ వెరికేషన్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ కమిషనర్ ఆధ్వర్యంలో మొత్తం బంగారు వెండి వస్తువులను అప్రైజ్ చేయడం జరిగింది ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నుంచి అప్ టు డేట్ అంటే ఈ దినం వరకు వచ్చిన వెండి వస్తువులు బంగారు వస్తువులను సేఫ్ కర్నూలు శ్రీత గౌరవనీయులు జ్యువెలరీ ఎరికేషన్ ఆఫీసర్ డి పాండురంగారెడ్డి అసిస్టెంట్ కమిషనర్ వారి ఆధ్వర్యంలో నిన్న మధ్యాహ్నం నుంచి దేవస్థానంలో ఉండబడిన నాలుగు సంవత్సరాలు పైబడి ఉండబడిన బంగారు వెండి వస్తువులను అప్రైచ్చేటట్టుగాను అధికార వారు వచ్చి ఉండగా మేము ఈ సంబంధించిన బంగారు వెండి వస్తువులన్నీ దేవస్థానం లాకర్ నందు తీసుకొని వచ్చి కార్యాలయంలో ఉంచినేటలా బంగారు క్రమేణా వస్తువులు డేట్ వైజ్ రిసిప్ట్ భక్తులకి ఇచ్చిన రసీదు వైజు ఉండిలో వచ్చిన కానుక లిస్టు వైజు తీసుకొని వచ్చి ఏడున్నర వరకు అధికారు గారు చెప్పినట్టు ఏదో ఏడున్నర వరకు చేయడం జరిగింది తర్వాత నైట్ పూట వద్దులే ఉద్దేశంతో మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో మా వాచ్మెన్లను జేవి వార్ ద్వారా వచ్చి వచ్చిన ఎన్ మాధవ స్వామి జూనియర్ అసిస్టెంట్ అతన్ని ఇక్కడ సెక్యూరిటీ గార్డుగా ఇక్కడ ఉంచి మేము వెళ్ళడం జరిగింది నైట్ పన్నెండున్నర గంటలకు నాకు మా కంప్యూటర్ ఆపరేటర్ సాయి కుమార్ ఫోన్ చేసి కొండయ్య ఎప్పుడు రానివాడు ఆఫీస్లోకి వచ్చి ఇట్లా చేస్తున్నారని వాచ్మెన్ జే సాయి కుమార్ అరవింద్ కుమార్ వాచ్మెన్లు ఇద్దరు కంప్యూటర్ సాయి కుమార్ ముగ్గురు నాకు నైట్ పన్నెండున్నరకు ఫోన్ చేయడం జరిగింది విషయం ఏమని కనుక్కుంటే కొండయి వచ్చేసి ఎనభై ఐదు గ్రాముల బంగారు ఇది వెండి కొడుకు మూడు వందల గ్రాముల రెండు వందల మిల్లీ గ్రాములు బంగారు వస్తువులను తీసుకొని బీరువాలో పెట్టుకొని తర్వాత ఆయన రూమ్ విడిద చేసే రూము చౌటరి నందు పోయేసి మళ్ళా వాటర్ కోసం తాగేదానికని చెప్పి బాటిల్ తీసుకొని వచ్చి వాటర్ తీసుకోకుండా నా ఛాంబర్లో ఎందుకు ముఖ్యంగా ఏమంటే ఈ బంగారు గోల్డ్ అండ్ సిల్వరు వచ్చిన భక్తులకు రసీదులు రాయించడము కర్ణాటక భక్తులు తీసుకొచ్చిన రసీదు తక్కువ ఎక్కువ ఉంటుందని సరిచూసుకొని మళ్ళీ మన రాయచెట్టు పట్టణంలో బంగారు దుకాణాల దగ్గర పోయి తూకం ఇచ్చుకొని వచ్చిన తర్వాతనే రిసీప్ట్ పాస్ చేయడం జరుగుతుంది దేవస్థానంలో అది నాకు చూసి నా నా నోటీస్కి తీసుకొచ్చి నేను సంతకం చేసిన తర్వాతనే రసీదు ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగా అతను జూనియర్ అసిస్టెంట్ కాబట్టి ఆ సెక్షన్లో అతను చూస్తున్నాడు కాబట్టి అతని దగ్గర ఉన్నాయి ఆ బీగాలు అతను ఉండి చేయడం వల్ల రాత్రి ఇలా దొంగతనం చేసి సెక్యూరిటీ గార్డుకు పట్టుబడడం జరిగింది దాని ఉదయమే నేను వచ్చేసి ఆ వస్తువులు రెండు రికవరీ చేసి సంబంధిత జ్యువెలరీ వెరిఫికేషన్ ఆఫీసర్ డి పాండురంగు కమిషనర్ ఆధ్వర్యంలో దేవస్థానానికి మళ్ళీ ఆ ఎనభై ఐదు గ్రాముల గొడుగు ఆ బంగారు వస్తువులన్నీ అప్లై చేసి ఉండడం జరిగింది ఇతనిపై క్రమశిక్షిస్తున్న చర్యల్లో చట్టపరంగా భాగంగా అతని విధుల నుంచి అతన్ని సస్పెండ్ చేయొచ్చు ఇంకా ఎప్పుడు ఎటువంటి సిబ్బంది ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా దేవస్థానం చెడ్డ పేరు వచ్చింది కాబట్టి ఇతని వల్ల ఇలాంటి కార్ ఇలాంటి చెడ్డ పేరు రాకుండా ఉండటం గాను ఇతని మీద క్రిమినల్ కేసు కన్నా పోలీస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది ఈ విషయాన్ని మా ఉన్నతాధికారులు దృష్టికి తీసుకుందామని చెప్పడం ఇమీడియట్ గా సస్పెండ్ చేసి క్రిమినల్ పై చేయాలని మన తర్వాత తెలియజేసుకుంటుంది హోదా వేంపల్లి నుంచి డెప్ ఇతని మాతృ సంస్థ ఇదే సొంత ఊరు ఇదే సొంత ఊరు ఇతని ఇదే ఇది మాతృ సంస్థ ఉద్యోగం వచ్చింది ఇదే ఇతను వేరే ప్లేసుల్లో అక్కడక్కడ చేసుకుంటూ వచ్చాడు వేంపల్లి నుంచి డెపిటేషన్ మీద ఇక్కడికి వచ్చాడు జూనియర్ రెస్టిడెంట్కి వచ్చి మూడేళ్ళు అయింది ఇక్కడ మూడేళ్ళ నుంచి పనిచేస్తున్నాడు ఈ ఈ సెక్షన్ అతను చూడడం వల్ల అతని దగ్గర ఉండి అతని బాధ్యతాయుతంగా చేసుకోకుండా బాధ్యత రహితంగా చేసి ఇలా ప్రవర్తించి దేవస్థానానికి చెడ్డ పేరు తెచ్చున్నాడు

రాత్రి దొరికింది సార్ ఇట్లా అప్పుడే పన్నెండున్నరకు పన్నెండున్నరకు వాచ్మెన్లు కంప్యూటర్ ఆపరేటర్ ఫోన్ చేసి ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చెప్పండి పన్నెండు కానీ ఉద్యోగం కాదు ఇట్లా ఉన్నాయండి బీర చెప్పి వాచ్మెన్ చెప్పినప్పుడు తడబడి జోబీలలో ఉండే అప్పుడు తీసి చెప్తావు రెండు నువ్వు చెప్పండి నువ్వు చెప్పాలి కదా సార్ అది కవర్లో ఉన్నది బంగారం కారులో పెట్టి బంగారు పెశా సార్ నీ సంబంధం నేను విషయాలు ఎందుకు మాట్లాడతావు ఎవరిని యోర్ని చేయాలని యాక్చువల్ అక్కడ నుంచి నువ్వు తీయాల్సిన అవసరం ఏమొస్తుంది బూట్ లో ఉంది సార్ అది ఏ ఉంటే లో తీసినాం సార్ బెడ్ సార్ కుందర్ తీసుకొని బయట పోతా అంటే అడుగుతున్నారు బెడ్ బలా

ఎంత కష్టపడి నిద్రకారం లేకుండా ఎత్తి